హాయ్ అందరికీ, ఈరోజు మేము మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. అయితే బస్సులో చాలా ఇబ్బంది అయిపోయింది.
ఎలక్షన్ టైం కాబట్టి బస్సులంతా ఆపి ఆపి చెకింగ్లు అది ఇది అంటే చాలా టైర్డ్ అయిపోతుంది, కష్టపడిపోతుంది. బస్సు కోసం వెయిట్ చేసి చేసి సాలైపోయిందని యావుదో బస్సు ఎక్కుతుమి. ఆ బస్సు తిప్పింది తిప్పింది తిప్పింది. అసలు ఇన్ని ఊర్లు ఉండాయా దేవుడా ఇంత ఊరు అని అనుకుంటుమి. ఎన్ని ఊర్లు అంటే చూడలేని ప్రదేశాలు కూడా చూసేస్తుంది, చూడలేని ఊర్లు చిన్న చిన్న ఊర్లు కూడా చూసేస్తుంది. అంత తిప్పా. 3 గంటలకు పోవాల్సిన ఊరికి పోతే పొద్దున్నే 12 నుంచి 5 గంటలకు పోయి ఇంటికి చేరుతుంది. అంత వరకు తిప్పిందే మమ్మల్ని జాలీగా. అంటే మేము మాత్రం లోపల ఉడికిపోతుంది, కుళ్ళిపోతుంది, ఏడుస్తుంది. ఉత్తర మొహం అయితే చూసేదానికి లేదు. అది ఇంకా ఎప్పుడు పోతామా ఎప్పుడు పోతామా అనుకునే ఉండే. ఇంకేం చేసేది పిల్ల, మనం ఎక్కేసిండాము. సరే ఇంకొకసారి మాత్రం ఇట్లా చేయకూడదు. అంటే మన ఊరికి పోవాలంటే కూడా ఫ్లైట్ లేదు కదా, అక్కడ ఎక్కడ డ్రాపింగ్ ఉంది, యావది లేదు కాబట్టి మనం ఇట్లే అడ్జస్ట్ కావాలమ్మా చిన్నమ్మ అని చెప్పి దానికి చెప్తే మమ్మీ ఇంటికి పోవాలనే. సరే ఎట్లయితే ఏం చేరిస్తుంది మా ఊరికి. అంటే మా ఊరు అంటే మా అమ్మ వాళ్ళ ఊరు కొంచెం అవుట్కట్స్ అనమాట. అవుట్కట్స్ కోసం మేము ఇంకా పోతాన్నాము నిదానంగా నడుచుకొని. ఎట్లా అర్ధ దావిలో నిలిపెట్టేసినారు. ఊరు లోపల పోయి నిలబడుతుందేమో, అక్కడ నుంచి మళ్ళీ ఆటో పట్టుకొని ఎక్కడ రావాల్సి వస్తుందో అనుకుంటున్నా. అయితే వాడు ಯಾವುదో హోటల్లో వేసి అక్కడ నుంచి అక్కడికి దగ్గరంట, కొంచెం ప్రాణం లేసి వచ్చింది. సరే అటు ఇంకా మా నాన్నకు ఫోన్ చేస్తే సరే వస్తాను మీరు నడుచుకోరండా పాప అని చెప్పాను మా అప్ప. సరే అని నేను ఉత్తర చరణ్ వీడియో తీస్తా ఉండేది. ఉత్తరాకైతే ఫుల్ ఖుషి ఒక పక్క, ఇంకో పక్క అంటే జస్ట్ జర్నీ చేసి చేసి దానికి ఏం చేయాలో అర్థం కాలే. మమ్మీ ఐస్ క్రీమ్ అంది. సరే ఐస్ క్రీమ్ తీసుకొని రామ్మ పోదాము అని చెప్పి తోడుకొని నేను ఉత్తర బయలుదేరి వచ్చేస్తుంది. ఉత్తర చరణ్ కూడా చూడండి అక్కడ ప్రదేశం అంతా ఎట్లా ఉందో. నేను ఈ ఎండకి దానికి చల్లగా జ్యూస్ తాగితే బాగుంటుందని ఒక బాటిల్లో జ్యూస్ ఒకటి పట్టుకొని పోతుంది. ఇంకా మా అప్ప అయితే వచ్చేసా. సరే మనం ఇంకా ఎక్కేదానికి ఆ గాడి ఎక్కాలంటే నాకైతే దిగులు. సరే అని దిగులంటే ఏం లేదు, అంత ముగ్గురు జనాలు ఎట్లా ఎక్కిపోయేది లగేజ్ అది ఇది అనేసి అని చరణ్ని కాదు ఉత్తరాన్ని లగేజ్ని మాత్రము మేము మా నాన్న జతలో పంపించేస్తుంది. పంపించేస్తే సరే ఎక్కువ మా చిన్నమ్మ నిదానంగా ఎక్కువ అని చెప్పి లగేజ్ అంతా సర్దేస్తుంది. సర్దుతా ఉన్నాను ఒక్కొక్కటి ఎట్లా ఎట్లా అడ్జస్ట్ చేయాలో చేస్తాము అని చెప్పి ఒక్కొక్క పక్క ఒక్కొక్కటి అని చెప్పి సర్దుతుంది. ఇంకా సర్దేసి ఇంకా ఈ బరువు అంతా అవుతుందప్ప నీ వల్ల గాడిలో తోడుకోపోయాకంటే అవుతుంది ఎక్కమన్నాడు. ఇదే అయితే ఊరు. ఇంకా యాడ మేము తప్పిపోతామని వీడియో తీసుకొని పోతా ఉన్నా. చరణ్ అయితే చూడండి నాకంటే ముందరగా పోతా ఉన్నాడు, అంటే నన్ను వదిలిపెట్టి పోతా ఉన్నాడు. సరే నేను ఉండరా చరణ్ అని రన్నింగ్ చేసుకొని మరి పోతుంది వాడి దగ్గరికి. అంటే చరణ్కి లగేజ్ అంతా ఇచ్చేస్తుంది, ఒక బ్యాగ్ మాత్రము పెట్టుకొని ఇది అవుతుందా చరణ్ అంటే అవుతుంది రా మమ్మీ ఎత్తుకుపోదామని చెప్పి మేము పోతుంది.
అంతా పోతాన్నాము. అయితే ఊరు మాత్రం చాలా బాగుంది. ఎండ కూడా అంతే బాగుంది.
కొత్తగా వచ్చిన
అసలే ఆంధ్ర సైడ్ కదా, ఆంధ్ర సైడ్ ఎండ అట్లే మండిపోతా ఉంది.
ఆ డొక్కు బస్సు ఎక్కి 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 కొంచెం సేపు అయింది.
అయితే చుట్టూ ఇట్లాంటి ఇండ్లు, అక్కడక్కడ ఇండ్లు, ప్లేస్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
పొద్దున్నే 11.
సరే, ఇంకా నేను చరణ్ నిదానంగా నడుచుకొని, చరణ్ ఏందిరా ఇది అంటే, మమ్మీ నాకు ఇట్లయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అనేవాడు.
ఆ డబ్బా బస్సు కోలాడు తిప్పి కోలాడు ఊరు లోపలికి పోయి బస్ స్టాండ్లో నిలిచి కొంచెంసేపు ఉండి ఆకింకా తిరుక్కోని ముల్బాగల్ లోపలికి పోయి.
ఇక్కడ నుంచి ఒక 3.5 కిలోమీటర్ వస్తుంది. ఇదే రూట్ అయితే ఇదే. నిదానంగా పోతా ఉన్నాం. ఎండ, అబ్బా, ఎండ చూడు, కొంతసేపు ఉండకూడదా మేఘాల్లా. అదే చిన్న చిన్న అంగళ్ళు, కొత్త కొత్తగా కట్టిన ఇండ్లంతా ఇవే. అక్కడ చిన్న దేవస్థానం ఉంది, గంగమ్మ దేవస్థానం. అదో అక్కడ నుంచి చూసారా గంగమ్మ దేవస్థానం. ఇదిగో అక్కడ ఒక దేవస్థానం ఉంది. ఇదే ఒక చిన్న పల్లెటూరు బొమ్మిదొడ్డి. మా అమ్మ వాళ్ళు కొత్తగా కట్టుకొని ఇల్లు కట్టుకొచ్చిండే ఊరు బొమ్మిదొడ్డి ఇదే.
ఇదొచ్చి గంగమ్మ దేవస్థానము, చాలా ఫేమస్, చాలా శక్తివంతమైన రాళ్ళు. ఇదైతే శ్రీరాముని దేవస్థానము. చూసే చిన్న చిన్నగా ఉన్నా కూడా అయితే భలే మహిమ గలది. అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క దేవస్థానం ఉన్నట్ల ఇక్కడైతే చిన్న దేవస్థానము. ఇంకా పచ్చని పొలాలు, అబ్బా ఆ ఆవులు, ఓహోహో ఎంత బాగుందంటే మాకైతే ఈ పేడ వాసన ఇవంతా చూస్తే గమ్మని భలే ఉంది.
చరణ్ చూస్తే అక్కడ ఆవులు చూడండి.
చరణ్ మమ్మీ ఏంది వాసన అరే, ఆ పొల్యూషన్ కన్నా ఇదే చాలా బెటర్ రా, మంచి వాసన ఇది, ఇది పీలిస్తే కూడా ఏం అయ్యలేదురా, ఇట్లా వాతావరణం నీకు ఇంకెక్కడ చిక్కుతుంది చెప్పు అంటే, అవును మమ్మీ అంటే బాగానే ఉంది, నాకు ఒక తలా ఉంది అని, మీరు టౌన్లో ఉండి ఉండి మీకు ఇట్లాంటివంతా అలవాట్లేదురా, అయితే చూడు ఎంత బాగుందో ఆవులు దూళ్ళు ఎంత బాగా చెట్ల కింద కట్టేసిండారు అంటే, వాడు ఊ మమ్మీ అన్నాడు.
పొల్యూషన్ కాదు, రోడ్లు కూడా చల్లగా ఆక్సిజన్ ఫ్రెష్గా వస్తుంది.
అయితే ఇంకా మాది పోవాలంటే ఇంకా కాస్తంత దూరం ఉంది.
హాఫ్ రోడ్కి అయితే వచ్చేసాం చరణ్. ఇంకా ఈ మట్టి రోడ్లో పోవాలి.
అట్లాగే నడుచుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్, ఒక 15 మినిట్స్ పడుతుంది అక్కడ నుంచి.
మట్టి రోడ్
ఆహా, అక్కడ చూడండి ఎవరో క్రికెట్ ఆడుతూ ఉన్నారు.
కరెంట్ టవర్లు ఎట్లా పట్టేసి అంట.
ఇంకా చరణ్ అయితే బ్యాడ్మింటన్ ఎత్తుకొని ఆడేస్తాను పెద్ద వీరంగా ఆడతారా వచ్చిండు.
ఈ పచ్చని వాతావరణంలో ఎన్ని రోజులైనా ఉండొచ్చు.
మళ్ళీ మేమైతే సరే అనేసి వాడేమో చెప్తే బాల్ ఏందో వేస్తాను మమ్మీ అట్లా మమ్మీ అన్నాడు.
పక్కన వాళ్ళ చేనులకి బాంబు ఎత్తి వేసేసినాడు.
ఆ పచ్చని పొలాల మధ్యలో నడుస్తూ ఉంటే వరవ ఎంత బాగా అనిపించిందో.
అది ఫుల్ ఒక సగం దాకా అంటుకుపోయింది.
నేనైతే 10th క్లాస్ చదివేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి
అంటుకొని ఆ మంటలంతా ఆరిపోయి కొందరికి చుక్కలు కనిపించా మాకి.
ఎవరన్నా దొంగలు లేకపోతే దొంగలు కాదు కానీ దయ్యాలు వస్తాయేమో అని మెయిన్ భయము.
పొలాలు సూపర్గా ఉంది. నేను ఇట్లే నా చిన్నప్పటి కల ఇది.
అంటే పల్లెటూళ్ళలో దయ్యాలు ఉంటాయి, అటు సైడ్ వస్తుందా ఇటు సైడ్ వస్తుందా అనుకుంటుని.
ఇంత
అయితే ఊరు అంటే పల్లెటూరు అంటే ఎట్లుంటుంది, చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
సరే, నేను అప్పుడప్పుడు అనుకునేది, ఇట్లంతా ఎందుకు కాలిపోతాయప్ప ఇవి, ఎండకేమన్నా అంటుకుంటాయేమో అనుకుంటే, లేదు, ఇట్లాంటి చరణ్ వాళ్ళ వల్ల ఇట్లా కాలుతాయి. ఎలా అంటే ఒకసారి చరణ్ గాడు అయితే ఒక పెద్ద, అంటే బాంబులు కాదు, అది టపాసులు అంటించేటప్పుడు ఒక చేనుకి ఇట్లా వేసిండాడు అంతే, అది ఫుల్ అంటుకుపోయింది. వారి నాయన ఇంత అంటుకుపోయింది ఎట్లా రా అప్ప స్వామి అనుకుంటుని అట్లే అంత ఫ్యామిలీ అంతా ఒట్టుగా వచ్చి అంతా ఆర్పేస్తుంది. ఆ చేను కూడా మీకు చూపిస్తాలేండి. చరణ్ చూడండి పోతా ఉన్నాడు సైలెంట్గా. వాడికంటే ఎండ అయితే బాగుంది. చూడు ఎంత పచ్చగా వాతావరణము, చాలా సైలెంట్గా, ఏం లేదు. ఇక్కడ ಯಾವುదో ఫ్యాక్టరీ ఉంది. ఈ పక్క అయితే పూలు అంటే గోబీ ఉంటుంది కదా, ఆ చెట్లేమో నాటారు, చెట్లు కదా, ఆ మొక్కలేమో నాటారు. దీక్షిత మాకు వెల్కమ్ చెప్పాక వస్తుందేమో అనుకుంటుమే, అయితే అది మా కోసం కాదు వస్తాను, అది బ్రష్ తీసుకోవాలని అది పోతా ఉంది. ఎక్కడికే అంటే అంగడికే అంది. అంటే అంగడికి కూడా మేము అంత దూరం, అదే మనం శ్రీరాముని దేవస్థానం చూస్తాం కదా, ఆ దేవస్థానం దగ్గర ఒక చిన్న అంగడి ఉంది, ఆ అంగట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఏమైనా కావాలంటే కూడా మనం అంత దూరం వెళ్ళాల్సిందే. ఏమి అంత పట్టాన దొరికేలేదు అక్కడ. స్నాక్స్ ఇవంతా ఏం లేదు. ఒక బ్యాగ్లో స్నాక్స్ పట్టుకోవాలా, ఇంకో బ్యాగ్లో ఇంకా ఏమైనా మనకు కావాల్సిన యూసేజెస్ అంతా పెట్టుకోవాలా. అంటే అవుట్కట్స్లో ఉంది కదా, అక్కడ ఏమంత ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. పర్వాలే అయితే ఉండొచ్చు, ఆరాంగా ఉండొచ్చు పచ్చని వాతావరణంలో. చుట్టుపక్కల చేన్లు, మొక్కలు, చెట్లు అవంతా చూస్తే ఎంత బాగుంటుందో. అక్కడ కనిపిస్తూ ఉందే అదే మా అమ్మ వాళ్ళ ఇల్లు. అంటే ఇంకా ఫినిష్ అవ్వలేదు ఇల్లు, అంటే కొంచెం ఉంటుంది కదా, దానికోసమని లోపల అంతా రెడీ చేసుకొని బయట వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేస్తుంది. అయితే ఇంకా రెడీ చేసుకొని పోవాలా. లోపల అంతా బాగుంది. మా చిట్టి చెల్లెలు అంటే నా లాస్ట్ చెల్లెలు, తను నేను వస్తున్నానని నాకన్నా ఒకరోజు ముందే వచ్చింది. అంటే మేమంతా ఉంటే బాగుంటుందని. చరణ్ అయితే గేలి చేస్తాడు, మా పిన్ని నా హైటే ఉంది అని గేలి చేస్తా ఉన్నాడు. ఆవిడ నన్ను ఎడిట్ డిలీట్ చేస్తావా లేదా అని, ఏం పర్లేదులే నువ్వు వెల్కమ్ చెప్పాక వచ్చినావు అనుకుంటాను అనుకుంటే. ఇంకా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా అక్కడ చూసి చూడండి, ఆవులు, పక్కనే చెట్లు, ఆ తోట, ఇదంతా చాలా బాగుంటుంది. బేబీ కూడా నిన్నే వచ్చింది. వీళ్ళు మా అక్క కూతుర్లు, పెద్ద పాప, చిన్న పాప. చూడండి, అంటే చరణ్కి మంచి జోడీలు అనమాట ఆడేదానికి. మా అప్ప కూర్చో ఉన్నాడు. ఇంకా ఇదే మా చిన్న ఇల్లు, ఇది మా నాన్న పనిచేసేది. మా చెల్లెలు కూడా నిన్నే వచ్చింది కాబట్టి దానికి కొంచెం కొత్తే, ఏమని తెలీదు. చూడు బేబీ జట్ల ఎంత ఆటాడిస్తా ఉందో ఉత్తర. ఉత్తర అయితే వాళ్ళ పిన్నిని చాలా ఇష్టంగా ఉంటారు, ఇష్టంగా ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళే ఆ బిడ్డే కదా అందరిని ఎత్తి సాకింది, దానికోసమని. ఇప్పుడైతే పెళ్ళైపోయింది, అంతకు ముందర అయితే బాగా చూసుకొని చిన్నోళ్ళంతా.
చూడ ఎంతెంత చిట్టి చిట్టి పిల్లలు ఉన్నారో. ఇంకా ఒక చిన్న బుడిగి వస్తుంది. ఇంకా ఉన్నారు. ఫ్యామిలీ అంతా చేరితే అదే పెద్ద ఫ్యామిలీగా ఉంటుంది. అయితే సద్యానికి మేమిద్దరే వస్తాము. అంటే కర్ణాటక సైడ్ కదా, హాలిడేస్ ఇచ్చేస్తే మేము సరే ఇంకా హాలిడేస్ ఇక్కడ ఆంధ్రాలో అయితే హాలిడేస్ ఇచ్చేక ముందరే వచ్చేస్తుంది. కాకపోతే వాళ్ళకి ఇచ్చేది లేటు. నా కోసం అని చెప్పి ఎగ్జామ్ రాసేది ఇక్కడికి వచ్చేసేది, ఎగ్జామ్ రాసేది ఇక్కడికి వచ్చేసేది. అదో ఆ చెట్టు అయితే మేము ఉయ్యాలలు అక్కడే వేసుకునేది. ఉత్తర అయితే అప్పుడే స్టార్ట్ చేసేసింది చిట్టి చిట్టి చిల్లర పనులు. మట్టిలో ఆడుకొని కాఫీ పెట్టించిందంట. చూడు వస్తానే ఎంత బాగా వెల్కమ్ చేసేదానికి అదే ప్రిపేర్ చేసి ఇచ్చింది. ఇంకా గగన అయితే అగ్గిపెట్టి కేక్ అంట, ఏం చెప్పింది చెప్తా ఉంది అగ్గిపెట్టి కేక్ అని. ఇదో ఈ చిన్న పిల్ల మా చెల్లెల కూతురు. ఆ పిల్ల యావదో ఒకటి రెడీ చేస్తూ ఉంది. చిన్న బుడిగి ఆ పాప. ఈ బుజ్జి బుజ్జి బుడిగిల్లా బుజ్జి బుజ్జిగా వంట చేసేది. ఇది చుట్టుపక్కల వాతావరణం ఇట్లానే ఉంటుంది. అక్కడ మా అమ్మ ఆల్రెడీ మీటింగ్ కొట్టేకి స్టార్ట్ చేసేసింది. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు, నేను వచ్చిండే వాతావరణము. ఇంకా మా చెల్లెలు మా అక్క పిల్లలతో నేను చాలా హ్యాపీగా ఆడుతూ ఉంటుని. హ్యాపీగా అంటే ఇంకా ఉన్నాయి వీడియోస్, చూపిస్తాను అది కూడా. అంటే ఒక్కరోజే కదా అయింది వచ్చి, అంటే ఆ ఎండలో ఆ దీంట్లో వచ్చే కొందికి ఫుల్ టయర్డ్ అయిపోయి మేము ఇంకా స్వామి ఇంకొకసారి రావాలంటే ఎట్లరా నాయనా అనుకుంటుమి. చరణ్ అయితే వచ్చి రాగానే వాడు ఫుల్ సర్దేసి అప్పుడే వాడి తీట్ల పని రెడీ చేసేదానికి, తురువు చేసేదానికి రెడీ అయిపోయా. యావదో రెడీ చేస్తాడు. ఎందుకురా అని అడిగితే పిట్టలు కొట్టేదానికి. పిట్టలు అంటే క్యాటర్పిల్లర్, అదే క్యాటర్పిల్లర్ ఏమో రెడీ చేసుకుంటా ఉన్నాడు. దేనికిరా నీకు ఇది కూడా తెలుసా అంటే, నాకెందుకు తెలీదు, టీవీలో వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా, నాకెందుకు తెలీదు అన్నాడు. అయితే రెడీ చేసుకో, రేపు కొందరికి మనం బాగా పిట్టలంతా కొట్టుకొని తినొచ్చు అని. ఏం పిట్టలు దొరుకుతాయి? ఆ పిట్టలు దొరకవు. ఈ పిల్లలకైతే మట్టిలో మంచి మంచి ఆటలు రెడీ అవుతాయి. మట్టిలో ఆడేది కూడా ఏం మంచిదే కదా, విటమిన్స్ దొరుకుతాయి. అంటే ఎప్పుడు కాకపోయినా ఒక ఏడాదిలో ఒక 5 డేస్, 1 వీక్ అట్లా ఆడినాను, ఏం ప్రాబ్లం అయితే ఏం రాదు. అయితే మా అక్క కూతురు కేక్ అయితే తెచ్చింది, మట్టి కేకు. ఇది తినాలా అని దాన్ని ఏడిపిస్తాను కొంచెం కొంచెమే. నువ్వు తినేసి ఇవ్వు, మళ్ళీ నేను తింటా అంటునే. అయితే లేదు పిన్ని, ఫస్ట్ నువ్వు తిను, ట్రయల్ చెయ్యనే. నేనైతే ఫుల్ సరే ఇచ్చేసేయి తినేస్తాను అంటనే. వద్దులే పిన్ని అని చెప్పే. వద్దులేమ్మా, పోనీ నేనైపోతుంది, నా చెల్లి దగ్గర పోయా, దానికి కూడా వద్దంట. సరే, ఇంకా మా ఫస్ట్ రోజు అయితే ఇలా గడిచింది. Thank you. Please subscribe చేసుకోండి.